హాయ్ హలో అండి, welcome to Chenchaiah Vlogs. ఇవాళ మన వ్లాగ్ ఏందో తెలుసా? మేము సినిమాకి వెళ్తున్నాము ఫ్యామిలీతో, మనశంకర వరప్రసాద్కి, చిరు గారి సినిమా. ఫ్యామిలీతో వెళ్ళి బాగా ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాము. ఇప్పుడు టైం అయితే టూ థర్టీ అవుతుంది. మా పెద్ద అబ్బాయిని స్కూల్ నుంచి తీసుకొచ్చేసి తర్వాత స్టార్ట్ అయిపోతాము. త్రీ ఫార్టీకి సినిమా ఫినిక్స్ మాల్లో. చూడాలి, టైంకి అందుకోవాలన్నమాట. జోసిత్ కూడా వస్తానంటున్నాడు, వద్దురా అని చెప్పాను. క్లైమేట్ అయితే వెరీ కూల్గా ఉంది, రైట్గా రైన్ అయితే పడుతుంది అనమాట. అయినా వాడు వినట్లేదు, వాడు వాళ్ళ అన్నం తీసుకొచ్చేదానికి కూడా రావాలంటున్నాడు. తీసుకొచ్చేసి త్వరగా స్టార్ట్ అయిపోతాం. ఇప్పుడే మా అబ్బాయి భానుని జోసిని జోసి మా అబ్బాయిని తీసుకెళ్ళాం అనమాట. భానుని తీసుకొచ్చేదానికి వెళ్ళాము నేను జోసి. ఇప్పుడే తీసుకొనేసి మా లిఫ్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. మా లిఫ్ట్ మీకు తెలుసు చాలా స్లో. భాను, మనం ఇప్పుడు ఏ సినిమాకి వెళ్తున్నాం? మెగాస్టార్ చిరంజీవి సినిమాకి వెళ్తున్నాం అనమాట. మన శంకర వరప్రసాద్.
నేను అక్కడ పాప్కార్న్ తీసుకుంటా.
ఓ చూసావా, ఇతనికి పాప్కార్న్ మీదే ఉంది కన్ను. అక్కడ మామూలుగా ఉండవు కాస్ట్లు, వీళ్ళకి తెలియదు. అందరం రెడీ అయిపోయాము, మీరు చూసుకోవచ్చు. జోసి, భాను, నేను, లక్ష్మి. సో సినిమా అయితే టైం అయితే త్రీ అవుతుంది, త్రీ ఫార్టీకి షో అనమాట ఫినిక్స్ మాల్లో. చలో let's go, వెళ్ళిపోదాం.
Movie పేరేంటి?
Manashankara Varaprasad, Phoenix mall, Phoenix mall.
ఎక్కడికి మనం వెళ్తున్నాం? ఎక్కడికి మనం వెళ్తున్నాం? We are go
పిల్లలు లిఫ్ట్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నారు అనమాట. మా జోసి తలరు చూడండి, సినిమాకనే ఎక్కడికి. వాడు చాలా రోజులైంది కదా సినిమాకి వెళ్ళి, మంచి హుషారుగా ఉన్నారనమాట ఇద్దరు. మా లిఫ్ట్ అయితే మాత్రం ఈసారి చాలా స్పీడ్గా వచ్చేసింది, తొందరగా వచ్చిండు వచ్చిండు వచ్చిండు. అందరం కారులోకి అయితే ఎక్కేసాము. జోసిత్, భాను ఎక్కడ? భాను కనపడట్లేదే. ఇంకొక ట్వంటీ మినిట్స్లో అయితే వెళ్ళిపోతాం మన థియేటర్ దగ్గరికి.
yes
చలో అయితే డిస్కస్ చేసుకుంటున్నాము లాస్ట్ టైం ఫ్యామిలీ అంతా సినిమాకి ఎప్పుడు వెళ్ళిందని. నాకైతే బాగా గుర్తుంది, అవతార్ టూకి అయితే వెళ్ళాం అనమాట అందరం.
yes
Avatar the way of the water
మా వాడు కరెక్ట్గా చెప్పాడు two thousand twenty ఫోర్లో
two thousand twenty ఫోర్లో వెళ్ళాం ఫ్యామిలీ అంతా. ఆ తర్వాత నేనేమన్నా ఒకటో రెండో సినిమాలకి, అది ఓజీకి అఖండకి వెళ్ళానే కానీ మిగతా టైంలో అయితే నేను కూడా సినిమాలకి ఎక్కడికి వెళ్ళలేదు.
మళ్ళీ
ఇదే ఆఫ్టర్ లాంగ్ టైము చిరు గారి సినిమాకి వెళ్తున్నాం అనమాట. ఫుల్ ఎంజాయ్మెంట్. మన బుల్లిరాజు గారి మనశంకర వరప్రసాద్ సినిమా.
మన శంకర వరప్రసాద్.
ఈ ఈ సినిమాలో మంచి ఫ్యామిలీ ఎమోషన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఫ్యామిలీ అంతా బాగా వెళ్ళి ఎంజాయ్ చేద్దామని వెళ్తున్నాం అనమాట. మనం ఫినిక్స్ మాల్లోకి బేస్మెంట్లోకి వచ్చేసాం అనమాట. కార్ అయితే పార్క్ చేసాము. ఇదిగో మన కార్ ఎక్కడైతే పార్క్ చేసాము. చలో స్పీడ్గా టైం అయిపోయింది, త్రీ ఫార్టీ, తొందరగా వెళ్ళిపోదాం థియేటర్కి. మాల్కి వెళ్ళాలంటే ఈ బ్యాక్ సైడ్ లిఫ్ట్లో వెళ్ళాలి. అలా కాకుండా డైరెక్ట్ అక్కడికి వెళ్తే మనం పీవీఆర్లోకి పైకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ సినిమాస్ ఎంట్రీ అని మెన్షన్ కూడా చేస్తున్నారు, చూసుకోవచ్చు, లిఫ్ట్ లాబీ అని. ఇక్కడ నుంచి వెళ్తే డైరెక్ట్గా పీవీఆర్లోకి వెళ్ళిపోవచ్చు. కరెక్ట్గా త్రీ ఫార్టీకి అయితే వచ్చేయడం జరిగింది, ఒక్క నిమిషం కూడా లేట్ అవ్వలేదు. ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాం. జోసి రెడీగా ఉన్నావా? జోసి ఓకే చలో ఇంకా లోపలికి వెళ్ళిపోదాం. బై వాక్ వస్తే కనుక మనం మాల్లో నుంచి లోపలికి వస్తే ఇక్కడ ఉంటుంది. అదే మేము కార్లో వచ్చాం కాబట్టి కింద పార్క్ చేసి ఈ సైడ్ లాబీ ద్వారా మనం పైకి వచ్చేస్తాం. ఈలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. మనది వచ్చి ఇప్పుడైతే ఫస్ట్ హాఫ్ అయితే అయిపోయింది. మా పిల్లలు ఇద్దరు ఆడుకుంటున్నారు అనమాట. జోసి బాను. ఏ జోసి వెళ్ళేసి రాబో, నీకు అక్కడ తెలుసు కదా,
నాకు తెలియదయ్యా.
వెళ్ళు.
ఎక్కడ?
ఇక్కడ రైట్ సైడ్ వెళ్ళి లెఫ్ట్ వెళ్ళు పో.
నువ్వు తీసుకో.
ఫస్ట్ హాఫ్ అయితే అయిపోయింది. పిల్లలతో కూడా అట్లా బయట వచ్చామన్నమాట. పాప్కార్న్ రెండు కూల్ డ్రింక్స్ ఎంతో తెలుసా? థౌజండ్ ఫిఫ్టీ రూపీస్, మామూలు రేటు కాదు. సినిమా టికెట్ అంత రేటు పడింది. ఫినిక్స్ మాల్లో మనం మూవీ అయిపోయిన తర్వాత వచ్చామన్నమాట. క్లైమేట్ అయితే వర్షం లైట్ సిజ్లింగ్ అనమాట. చల్లగా ఉంది వాతావరణం. బయట అయితే సన్నగా పడతా ఉంది రైన్. జోసితో వారు లక్ష్మి చూసుకోవచ్చు. ఎక్సలేటర్ మీద పడిపోతావు జోసి, నన్ను పట్టుకో. ఎక్సలేటర్ రా పడిపోతావురా, ఎక్సలేటర్ పడిపోతారా పడిపోతారు పడిపోతారు. వచ్చేసాం. మూవీ అయితే సూపర్ గా అనిపించింది. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఒకే టెంపోలో అయితే ఉండడం అయితే జరిగిందనమాట. సినిమాలో కొన్ని సన్నివేశాలు హిలేరియస్ గా అనిపించాయి. కామెడీ టైమింగ్ అయితే నెక్స్ట్ లెవెల్. వెంకీ గారు లాస్ట్ లో వచ్చిన హాఫ్ అన్ అవర్ అయితే మాత్రం సినిమా అయితే హిలేరియస్ గా అనిపించింది. ప్రతి సీన్ కూడా డైరెక్టర్ గారు రొటీన్ స్టోరీ అయినప్పటికీ కొత్తదనం లేకపోయినప్పటికీ సినిమాలో స్క్రీన్ ప్లే మాత్రం చాలా బాగా అయితే మెయింటైన్ చేశారు. సన్నివేశాలు అయితే మాత్రం హిలేరియస్ గా ఉన్నాయి. Super comedy entertainer. ఈ సంక్రాంతికి పక్కా బ్లాక్ బస్టర్ సినిమా మన చిరు సినిమా అయితే మాత్రం. మీరు కూడా వెళ్ళండి ఫ్యామిలీతో. మేమందరం కూడా ఫ్యామిలీతో వెళ్ళి సినిమా బాగా ఎంజాయ్ చేసాం. బాను, నీకు సినిమా ఎలా అనిపించింది చెప్పు. మన సినిమా నీకు ఎలా అనిపించింది జోసి? బాగుందా?
దాంట్లో వెంకటేష్ గారి ఒక స్టెప్ వస్తుంది, వెంకటేష్ గారు రావడమే
వెంకటేష్ గారు చెప్పు, వెంకటేష్ గారి స్టెప్ సూపర్.
భలే ఉంటది గైస్.
చిరు గారిది హుక్ స్టెప్ కూడా సూపర్ అనమాట. సినిమాలో నయనతార గారి యాక్టింగ్, చిరు గారి యాక్టింగ్, వెంకటేష్ గారి acting next level.
చింపేశారు అంతే.
Vintage megastar అయితే మీరు చూస్తారనమాట సినిమాలో. పక్కా పండక్కి ఫ్యామిలీ బ్లాక్ బస్టర్ సినిమా. మీరు కూడా వెళ్ళండి. Once again wish you happy Sankranti one and all. తిరిగి మన నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకున్నంత వరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah vlog signing off. Bye bye.